ప్రధానమంత్రి గారంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనసుల్లో ఉన్న వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనసులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. అందుకే ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడా కూడా లోటు చేయటం లేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రానికి ఉన్నటువంటి నిధులు, మన భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఉన్నటువంటి నిధులన్నీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కూడా మనము కూటమి అభ్యర్థులుగా ఉన్నాము కాబట్టి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ.